అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ మనసు విరిగెనేని. రచించిన వారు పెంటకోట ఉషా తారక గారు. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరొక కథలోకి వెళ్ళిపోదామా? అది పెద్ద బంగళా, దాని చుట్టూ అందమైన పూల తోట, పెద్ద ఎత్తైన ప్రహరీ గోడతో ఆ బంగళా అందరినీ ఆకర్షిస్తుంది. చల్లని సాయంత్రం వేళ ఆ ఇంటిలోని వారందరూ స్వేచ్ఛగా మొక్కల మధ్య కిలకిలా నవ్వులతో తిరుగాడుతూ కులాసా కబుర్లతో కాలం గడుపుతూ ఉంటారు. ఆ ఇంటి కోడలు మాధురి మాత్రం వారందరికీ రుచిగా భోజనం తయారు చేయడం కోసం ఒక్కతే వంటగదిలో హడావిడి పడుతూ ఉంటుంది. పెళ్లి కాకముందు ఎంతో అందంగా, చలాకీగా, చిలిపిగా ఉండే మాధురి అత్తగారింటికి రావడంతోటే నెమ్మదిగా, ముభావంగా మామూలు గృహిణిగా మారిపోయింది. మాధురి రాకపూర్వం ఆ ఇంట్లో వంట మనిషి ఎప్పుడూ ఉండేది. కానీ కోడలొచ్చిన తర్వాత కూడా వంట మనిషి ఎందుకు అనిపించి మానిపించేశారు. మాధురిని ఈ విషయం ఏమీ బాధించలేదు. ఆమె పుట్టింట్లో కూడా ఆమె తల్లి తీరని అనారోగ్యంతో బాధపడుతూ ఉండడం వల్ల మొదట్నుంచి ఆమెకు ఇంటి పని, వంట పని అలవాటే. తల్లి, తండ్రి, తమ్ముడు, చెల్లి మాత్రం ఉండే ఆ ఇంట్లో ఆమెకు పని ఎక్కువ అనిపించేది కాదు. కానీ అత్తవారింట్లో ఎక్కువ మంది ఉండడంతో, అందులోనూ పెద్దిల్లు కావడంతో ఉదయం లేచింది మొదలు రాత్రి పదకొండు గంటల వరకు విరామం లేకుండా పనిచేయవలసి వస్తుంది. ఎవరు ఏ క్షణంలో ఏ పని చెప్పినా చటుక్కున చేయడానికి పూనుకుంటుంది. మాధురి వారి కోసం అంత కష్టపడినా వారికి ఆమెపై ఇసుమంతైనా సానుభూతి కనిపించదు. మాధురి మొదటి నుంచి శాంత స్వభావురాలు కావడం మూలాన ఎవరు ఏమన్నా తన తప్పు లేకున్నా కిమ్మనకుండా ఉండిపోతుంది. స్నేహితుల మధ్య గొప్పగా నేను కట్నం తీసుకోకుండా పెళ్లి చేసుకుంటాను చూసుకోండర్రా అని ఫ్రెండ్స్ దగ్గర చేసిన శపథానికి కేవలం పేరు కోసం మాధురిని పెళ్లి చేసుకున్నాడు ప్రకాష్. పేదతనంలో ఉన్న కట్నం ఇవ్వనందుకు పెళ్లి లాంఛనాల కింద చాలా ఖర్చు పెట్టి కూతుర్ని కాపురానికి పంపించాడు మాధురి తండ్రి. కట్నం తీసుకొని భర్త లభించాడే, నిజంగా అదృష్టవంతురాలివి అని ఫ్రెండ్స్ ఆనాడు ఆనందిస్తే ఎంతో పొంగిపోయింది. భర్త సంస్కారానికి మురిసిపోయింది మాధురి. కానీ పెళ్ళైన మరుక్షణం ఆ విషయమే దెప్పుతారని ఇంటికి వచ్చిన ప్రతి వారి దగ్గర డప్పు వాయించుకొని వారి మెప్పు మాటల కోసం పదే పదే చెప్పి తనని చిన్నబుచ్చుతారని ఆనాడు తెలియదు. మాధురి మొదట్లో సంతోషించినా తర్వాత తర్వాత ఏకంగా అదే పాట అందరి దగ్గర పాడుతూ ఉంటే విసుగు పుట్టి అవమానంగా అనిపించసాగింది. ఇంత కలిమిలో ఉన్నా వీరికి చిన్న బుద్ధి ఎలా వచ్చింది అనుకునేది. మామగారు మాత్రం కోడల్ని ఆదరంగా చూసి ఆమె బాగోగులు కనుక్కునేవారు. కానీ అతను ఇంట్లో ఉండేది చాలా తక్కువ. అతనున్న కాసేపు అతని ఓరడింపు మాటల వల్ల తండ్రి సాన్నిధ్యంలో ఉన్నట్లు ఫీల్ అయ్యేది. ప్రకాష్కి తల్లి మాట వేదవాక్కు. తల్లి, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు ఎక్కడ తనని భార్యా విధేయుడిగా భావిస్తారోనని తన ఆధిక్యత నిలుపుకోవడం కోసం వారి ముందే మాధురి మీద విసుక్కోవడం, కసరడం, ఆమె ఏమైనా చెప్పబోతే హా నీ మొహం ఏడిసావు నోర్మి లాంటి పదాలతో ఎప్పుడూ చిన్నబుచ్చడం చేసేవాడు. ఆమె చాలా విచారంగా తలదించుకొని మౌనంగా ఉండిపోతే ఏడుపు మొహం, జిడ్డు మొహం అని చేదరించుకునేవాడు. భర్త అలుసుని ఆధారం చేసుకొని ఇంట్లో తక్కిన చిన్న పెద్ద అందరూ అదే ధోరణిని ప్రదర్శించి వినోదించడం మొదలుపెట్టారు. రాత్రిపూట మాధురి అవసరం వచ్చినప్పుడు తప్పితే మరెప్పుడు ప్రేమగా పలకరించేవాడు కాదు ప్రకాష్. దానికే మాధురి భార్యగా ఎంతో ఉబ్బి తబ్బిబ్బైపోతుందని అనుకునేవాడు. అసలు తను పెళ్లి చేసుకోకపోతే మాధురి ఎప్పటికీ బ్రహ్మచారిణిగా ఉండిపోవలసి వచ్చేదని, తన ఔదార్యం వల్లనే గృహిణిగా మారగలిగిందని భావించేవాడు. మాధురి మనసులో ఎన్ని అసంతృప్తులున్నా నిర్లిప్తంగా సహించడం అలవాటు చేసుకుంది. రెండేళ్లు గడిచాయి. మాధురి అణిగిమణిగి ఉంటున్న కొద్దీ బాగా విసిగిస్తున్నారు. రాను రాను పనుల భారం ఎక్కువై క్షణం తీరిక లేకుండా పోయింది. అందరూ ఆమె మీద ప్రతి పనిలోనూ పూర్తిగా ఆధారపడిపోయారు. ఇక్కడి పూచిక పుల్ల అక్కడ పెట్టలేని బద్దకస్తులుగా తయారయ్యారు. మాధురి వంట చేసేసరికి మధ్యాహ్నం పన్నెండు గంటలైంది. ఆమె స్నానం చేసి వచ్చేసరికి ఎవరి గదుల్లో వాళ్ళు చదువుకుంటూ కనిపించారు. ఎగ్జామ్స్ ముందు ప్రిపరేషన్స్కి హాలిడేస్ లాగున్నాయి, అందరూ ఇంటి దగ్గరే ఉన్నారు అనుకుంది. ఆమెకి ఎవ్వరూ ఏ విషయమూ చెప్పరు. ఆమె కూడా వాళ్ళ బెడ్రూంలోకి వెళ్ళి సగం సగం చదివి వదిలేసిన శరత్ నవల చదువుకోసాగింది. రోజుకో గంట సేపైనా మంచి పుస్తకం తిరగేస్తే గాని మాధురికి మనశ్శాంతి ఉండదు. ఆ ఇంట్లో పుస్తకాలకి లోటు లేదు. అవే ఆమెకి ఆత్మీయతని పంచే స్నేహితులయ్యాయి. ఈరోజు ఆమెకి పుస్తకం మీద మనసు నిలవడం లేదు. మనసు పరిపరి విధాలా పోసాగింది. నిజానికి పెద్ద కోడలిగా ఆ ఇంటికి యజమానురాల్లాంటిది. కానీ ఏ విధంగా చూడబడుతుంది?
తనకన్నా పని మనిషి మేలు, పనిచేసి డబ్బు తీసుకొని మాట పడకుండా బ్రతుకుతుంది. ఇలాంటి ఆడపడుచుల్ని తానెప్పుడూ ఎక్కడా చూడలేదు. ఆడపిల్లలై పుట్టినందుకైనా ఒక్క పనిలో వేలు పెట్టరు. ఇంటి పనుల్లో సహాయం చేయకపోయినా పర్వాలేదు, కనీసం వారి పనులు చేసుకుంటున్నా సంతోషించేది. తిన్న కంచమైనా కడక్కుండా మగరాయుడులాగా లేచిపోతారు. ఎలాగోలాగా కింద మీద పడి పనులు చేసుకుపోతూ ఉంటే వంకలు పెట్టడం, పని పురమాయింపులు, అజమాయిషీలు. ఈ మధ్యనే ఒళ్ళు మండడం మొదలైంది. మాధురికి పొద్దున్న జరిగిన సంఘటన గుర్తుకొచ్చింది. ఉదయం ఏడు గంటలకి వంటింట్లో దోశలు పోస్తుంది. ఇంతలో ఆమె చిన్నాడపడుచు సరోజ హడావిడిగా వచ్చి, వదినా, నా బట్టలు కొంచెం ఇస్త్రీ చేసి పెట్టాలి, ఓ ఫ్రెండింటికి వెళ్ళాలి, నాదింకా స్నానమైనా కాలేదు, ప్లీజ్ ఇదిగో డ్రెస్సు డైనింగ్ టేబుల్ మీద పెడుతున్నాను అని వెళ్ళిపోబోయింది. వెనక్కి పిలిచింది మాధురి. నాకిప్పుడు తీరుబడి లేదు సరోజా, ఏం చేస్తున్నానో చూస్తున్నావుగా అని చెప్పింది. ఆశ్చర్యంతో నోరు తెరిచింది సరోజ. మాధురి పెళ్ళైన ఇన్నేళ్లలో ఏనాడూ అలా అనలేదు. కొంచెం సేపటికి తేరుకొని, అరిగిపోవలేదు తొందరగా అంటూ చెప్పింది మళ్ళీ. మాధురి చట్నీ రుబ్బుతూనే, నువ్విక్కడ కిచెన్లో పని చూసేటట్లయితే నాకేం అభ్యంతరం లేదు, నాకున్నవి రెండు చేతులు, ఇంకొంచెం సేపట్లో టిఫిన్ పెట్టమని అంతా వచ్చేస్తారు, ఎవరి పనులు వాళ్ళు చేసుకోవడం మంచి అలవాటు అంది కాస్త సీరియస్గా. చెయ్యనని చెప్పేస్తే సరిపోయేదానికి ఇన్ని నీతి బోధలెందుకు, పెద్ద నువ్వే పనిచేస్తున్నావని బడాయి చూపిస్తున్నావా అనేసి బట్టలు తీసుకొని రుసరుసలాడుతూ వెళ్ళిపోయింది. ధైర్యంగా తెగించి అన్నదే గాని తరువాతి ఘోర పరిణామాలు ఊహించలేకపోయింది. మధ్యాహ్నం వరకు సూదుల్లాంటి సూటిపోటి మాటలు, తలో మాటతో అటాక్ అయ్యారు. బయట తిరిగే పిల్లలు ఏదో చదువులతో అలసిపోయి కాస్త బట్టలు ఇస్త్రీ చేసి పెట్టమంటే అంత పొగరుగా సమాధానం చెప్తావా? కుక్కని సింహాసనం ఎక్కించినట్లయింది. అడుక్కు తినే మొహాన్ని కట్న కానుకలు లేకుండా చేసుకున్నది చాలక పనులేవి చెప్పకుండా మహారాణిలా కూర్చోబెట్టాలి కాబోలు. అత్తగారు ఆవేశంగా గొంతు చించుకొని అరిచింది. మనసులోని బాధని దిగమింగి వస్తున్న దుఃఖాన్ని అదిమిపెట్టి ఎదురు సమాధానం చెప్పకుండా రాయిలాగా ఉండిపోయింది మాధురి. మామగారి రాకతో అత్తగారి తిట్లు శాపనార్థాలు ఆగిపోయాయి. ఆ దేవుడి రాక వల్ల వాన వెలిసిందని మనసులోనే మావయ్యకి ధన్యవాదాలు చెప్పుకొని మెల్లగా ఊరడిల్లింది. చాకిరీ చేయడానికే గాని ఏ సరదాకి సంబరానికి నోచుకోలేదు మాధురి. భర్తతో సహా ఇంట్లో వాళ్ళందరికీ కీ ఇయ్యగానే పనిచేసే మర మనిషి. తనకీ తిరగాలని, వాళ్లతో షాపింగులకి సినిమాలకి వెళ్ళాలని ఉంటుందని ఆలోచించరు. వాళ్ళందరికీ లేకపోయినా భర్తకి కూడా అలాంటి ఆలోచన రానందుకు బాధపడేది. పైగా బయట్నుంచి వచ్చిన వెంటనే అన్ని నిమిషాల్లో అమర్చకపోతే బోలెడు చిరాకు.
చిందరవందరగా గదిలో అతను విసిరేసిన వస్తువుల్ని చక్కగా సర్దితే మెచ్చుకునేది పోయి, నా లుంగీనిక్కడి నుంచి ఎవరు తీయమన్నారు, నీ బోడి నీట్నెస్తో నన్ను చంపేస్తున్నావు అంటాడు. పోనీలే అలాగే ఉంచేద్దాం అని ఉంచేస్తే గదిలోకొచ్చిన మరిది ఆడపడుచులు, ఏం చేస్తున్నావు పొద్దుట్నుంచి, ఇల్లంతా చెత్తకుండీలాగా ఉంచావు అంటారు. ఏదో ఒక రకంగా తనని మాటలతో సతాయించి హింసించడమే వారి ధ్యేయంగా అర్థం చేసుకుంది మాధురి. మాధురిలోని సహనానికి పరాకాష్ఠ స్థితి వచ్చేసింది. ఒకరోజు మధ్యాహ్నం మండుటెండలో పెరట్లోని బావి దగ్గర చెమటలు కక్కుతూ బట్టలు ఉతుకుతుంది మాధురి. లోపల హాల్లో అత్తగారు కూర్చొని రేడియో వింటోంది. మాధురి, కొంచెం మంచినీళ్ళిచ్చి వెళ్ళు అని కేకేసింది. ఆవిడ కూర్చున్న దగ్గర నుంచి నాలుగు అడుగులు వేస్తే వంటగది, ఫ్రిడ్జ్, మంచినీళ్ల కుండ అన్నీ ఉన్నాయి. మాధురి పెరట్లో బట్టలు ఉతుకుతుందని తెలుసు. మాధురికి వళ్ళు మండింది. పిల్లినైనా గదిలో బంధించి కర్రపెత్తనం చలాయిస్తే పులయ్యి రక్కి పారిపోతుంది. మాధురికి కూడా తెగింపొచ్చింది. మొదటిసారి నోరెత్తింది. మీరే తీసుకోండి, నాకిక్కడ పనుంది సౌమ్యంగానే చెప్పింది. అంతే, అత్తగారికి కోపం వచ్చింది. కాళికగా మారింది. సూర్యకాంతం అయ్యింది. ఏదో ముసల్దాన్ని, ఓపిక లేక నీళ్లు తెచ్చిపెట్టమంటే ఎదురు సమాధానం చెప్తావా అనుకుంటూ పెరట్లోకి పరిగెత్తింది. ఆడదానికి ఇంత దురహంకారం పనికిరాదే, కోరి కట్నం లేకుండా చేసుకున్నందుకు కొరివి పెడుతున్నావే గతిమాలిందానా అని తిట్లకి లంకించింది. మాధురి ఊరుకోలేదు. ఏమిటి మీకు ఓపిక లేదా? హాల్లో నుంచి పెరట్లోకి నాలుగు అంగల్లో వచ్చేశారు, నోటుకొచ్చినట్లు వాగుతున్నారు. మీకు ఓపిక లేదంటే ఇక్కడ నమ్మేవాళ్ళు లేరు. ఇష్టం వచ్చినట్లు మాట్లాడకండి. మాటకి మాట తెగులు, నోటికి నాచు తెగులు. నన్ను రెచ్చగొట్టకండి, నాకు తిట్లొచ్చును అని తిరగబడింది. పని పూర్తి చేసుకొని తన గదిలోకి వచ్చి ఓపిక లేక మంచం మీద పడిపోయింది. ఏం జరుగుతుందోనని సాయంత్రం దాకా భయపడుతూనే ఉంది. సాయంత్రం ఇంట్లో రభస మొదలైంది. సాయంత్రం అందరూ వచ్చిన తర్వాత దొంగ ఏడుపులు ఏడుస్తూ అందరికీ జరిగింది చెప్పింది ఆ అత్తగారు. చాలాసేపటికి సద్దుమణిగింది. అందరూ రాత్రి భోజనాలు చేశారు. అందరి చేత బ్రతిమాలించుకొని అత్తగారు భోంచేసింది. అందరిలో ఒక్కరైనా మాధురిని వడ్డించమని గాని భోజనం చెయ్యమని గాని అడగలేదు. మొదటిసారిగా ఆ ఇంట్లో తాను ఒంటరిదాన్నని మాధురికి అర్థమైంది. తిండి లేదు, దానికి తోడు ఏమైందో ఒళ్ళంతా నొప్పులు, జ్వరం వస్తుందని గ్రహించింది. తెలియకుండా కన్నీళ్లు వరదలాగా ప్రవహించాయి. వీళ్ల కోసమేనా ఇంతకాలం ఒళ్ళు హూనం చేసి చాకిరీ చేసింది? వీళ్ళింకీ జన్మలో మారరు, తన కష్టం గుర్తించరు, తనే ఇంకా మారాలి.
మాధురికి ఎప్పట్లాగే వేకువజామున నాలుగు గంటలకి మెలకు వచ్చింది. కళ్ళు తెరవబోతే భగ్గున మంటలు, తల మీద సుత్తితో కొడుతున్నట్లు బాధ, ముక్కులో నుంచి వేడి గాలులు, ఒళ్ళంతా భారంగా ఉండి లేవలేకపోయింది. జ్వరం తీవ్రంగా ఉన్నట్లు అర్థమైంది. మంచం మీద అలాగే సొమ్మసిల్లిపోయింది. తెల్లవారింది. ఆ ఇంట్లోని అందరూ ఎప్పటిలాగా బాగా ఎండెక్కిన తర్వాత ఎనిమిది గంటలు దాటిన తర్వాత లేచారు. మాధురి రోజులా వచ్చి ఒక్కొక్కరిని లేపి బెడ్ టీ ఇవ్వలేదు. వంటగదిలో అలికిడి వినిపించలేదు. ఇల్లు వాకిలి ఊడ్చలేదు. నీళ్లు పట్టిన జాడ లేదు. అంతా కలియ తిరిగి అత్తగారు ఉగ్రురాలైపోయింది. ఏది మహారాణి, ఇంకా లేచినట్టు లేదే, వెళ్ళి మేలుకొలు పాడండారా అంది. వేడివేడి టీ చప్పరిస్తూ కబుర్లు చెప్పుకోవచ్చునని, ఏ క్షణంలోనైనా వదిన టీ సర్వ్ చేస్తుందని కూర్చున్న కాలేజీ చలాకీ పిల్లలకి అమ్మ మాటలు వినిపించాయి. ఏమైందబ్బా అనుకుంటూ అందరూ బయటకొచ్చారు. పెళ్ళైన తర్వాత ఏనాడు మాధురి అలా చేయలేదు. ఎనిమిది గంటలైనా గొంతులో టీ చుక్క పడకపోవడంతో అందరికీ చిరాగ్గా ఉంది. అమ్మా, జ్వరం వచ్చినట్టుంది, పడుకునుంది అంది చిన్నాడపడుచు సరోజ. పెద్దాడపడుచు సరస్వతి గుండెలో రాయి పడింది. మాధురి రాకమునుపు ఆ పని ఈ పని కాస్త చేసేది ఆమె. వదిన వచ్చిన దగ్గర నుంచి సుఖంగా ఉంది. మాధురి అత్త సూర్యకాంతం బెంబేలెత్తిపోయింది. నిన్నంతా బాగానే ఉందిగా, తిట్లు తిన్నా వంట చేసి మరీ వెళ్ళి పడుకుంది. వచ్చి తింటే తింటుంది, ఆకలేస్తే తినక చస్తుందా అని ఊరుకున్నారు. రాత్రి ఆలస్యంగా వచ్చిన అబ్బాయి కూడా లేపి తినమన్నట్లు లేదు అనుకుని చూడ్డానికి వెళ్ళింది. ఒకరి తర్వాత ఒకరు అందరూ వెళ్ళారు. తలుపు దగ్గర నుంచే చూసి వెనక్కొచ్చేశారు. ఇంకా ఎలాగూ లేచేలాగా లేదని ఏడుస్తూ మొత్తుకుంటూ టిఫిన్లు చేసుకొని తిన్నారు. కాలేజీలకి వెళ్ళిపోయారు. భర్త పది గంటల దాకా పడుకొనే ఉన్నాడు గాని ఏమీ పట్టించుకోలేదు ఎవ్వరు. చివరికి బాధ్యత గల భర్త కూడా డాక్టర్కి చూపించాలని అనుకోలేదు. అప్పుడే మాధురి ఒక నిర్ణయానికొచ్చింది. సాయంత్రంలోగా తమ తప్పు తెలుసుకొని క్షమాపణ చెప్పి డాక్టర్ని పిలిపించి తగిన పరిచర్యలు చేయకపోతే ప్రకాష్తో తెగతెంపులు చేసుకోవాలనుకుంది. మాధురి నాన్నగారికి అన్ని సంగతులు తెలిసాయి. పని మనిషిని మాన్పించి కూతుర్ని అత్తవారు పెడుతున్న బాధలు విన్నాడు. కాలో గంజో కలిసి తాగుదాం, వచ్చేయమని కూతురికి ఎన్నో మార్లు చెప్పాడు. మాధురి వినలేదు. వీళ్ళనందర్నీ ఏడాది తిరిగేలోగా మంచివాళ్లుగా మారుస్తాను, పెళ్లి చేశారు, మళ్ళీ మీకు భారం కాదలుచుకోలేదు అని తిరస్కరించింది. ఇన్నాళ్ళు సహించింది. ఓ నిర్ణయానికి రాగానే మాధురి మనసుకి ఊరట కలిగింది. జ్వరం తగ్గిపోయింది. హాయిగా నిద్రపోయింది. లంకణం పరమ ఔషధం సూత్రం వల్లనే ఒళ్ళు తేలికైంది. మాధురి అనుకున్నది ఏదీ జరగలేదు. మాధురి అత్తగారు క్షమాపణ చెప్పలేదు.
ప్రకాష్ డాక్టర్ని పిలిచి చూపించలేదు. దిక్కు దివాణం లేంది, జ్వరం తగ్గగానే ఆకలవుతుంది, మళ్ళీ మామూలు పనుల్లో పడిపోతుంది అని ఊరుకున్నారు. ఉదయం ఏడు గంటలైంది. మాధురి అత్తగారు మొదట లేచింది. కోడలు లేవలేదు. ఎక్కడివక్కడే ఉన్నాయి. గబగబా మాధురి కోసం ఆమె గదిలో చూసింది. ప్రకాష్ పడుకుని మొద్దులాగా నిద్రపోతున్నాడు. మాధురి మంచం మీద లేదు. మొదటిసారి కొడుకు మీద కోపం వచ్చింది. గట్టిగా తట్టి లేపింది. ఒరే మొద్దు, మీ ఆవిడేదిరా? పెళ్ళాం ఎక్కడుంది అని కూడా పట్టించుకోకపోతే ఎలాగరా? ఇల్లంతా వెతికాను. పాపం నిన్నంతా జ్వరంతో పడుకుంది. దానికేమైనా అయితే ఇంకా ఏమన్నుందా? అబ్బా అరవకమ్మా, ఏ బాత్రూంలోనో ఉండుంటుంది, సరిగ్గా చూడు. దాని మొహం అదెక్కడికి పోతుంది అని మళ్ళీ ముసుగు కప్పి పడుకున్నాడు. అయ్యో, అన్నీ వెతకకుండా నిన్ను అడుగుతానట్రా? వేకుజామున అలారం మోగి నలికిడయింది. అది గదిలో నుంచి బయటికి రావడం కూడా చూశాను. మేలుకుంది కదా అని మళ్ళీ హాయిగా నిద్రపోయాను. మళ్ళీ లేచి చూసేసరికి ఎక్కడా లేదు. ప్రకాష్ బద్ధకంగా లేచాడు. గదంతా కలయ చూశాడు. టేబుల్ మీద పేపర్ వెయిట్ కింద ఒక కాగితం రెపరెపలాడుతూ కనిపించింది. అనుమానం వచ్చింది. తీసి గబగబా చదివాడు. ప్రకాష్ గారికి ఇలాగ సంబోధిస్తున్నందుకు ఆశ్చర్యపోకండి. మీరు నన్నెప్పుడూ అర్ధాంగిగా చూడలేదు. అయినా నా బేలతనం వల్ల నా ఇల్లు నా సంసారం అని ఇంతకాలం ఎంతో ఓపికతో మీ ఇల్లు పట్టుకొని వేలాడాను. అది నా ఇల్లు కాదు. నన్ను ఒక కట్టు బానిసగా చూస్తున్నారని అర్థమైంది. జ్వరంతో బాధపడుతున్నా ఎవరూ పట్టించుకొని మీ ఇంట్లో ఇంకా ఏమాత్రం అడ్జస్ట్ కాలేను. మా పుట్టింటికి వెళ్ళిపోతున్నాను. నేను మీ ఇంటికి వచ్చింది ఏ గుర్తింపు లేకుండా ఓ పని మనిషిలాగా బ్రతకడానికి కాదు. ఎవరి సంగతి ఎలాగున్నా మీ నుంచి నేను ఆశించింది మీ ప్రేమని, అనురాగాన్ని. అవి నాకు లభించకపోయినా తిట్లు విదిలింపులు దొరికాయి. అన్ని విషయాల్లోనూ నాకు నిరాశే మిగిలింది. మీ వాళ్ల ముందు నన్ను ప్రేమగా పలకరించడానికే భయపడ్డారు. అలాంటప్పుడు పెళ్ళెందుకు చేసుకున్నారు? మీలాంటి వారికి భార్య అనవసరం. పుట్టెడు జ్వరంతో ఉన్నా మీకు పట్టలేదు. శారీరకంగా తప్పితే మీరు నన్నెప్పుడూ భార్యగా చూడలేదు. దానికే భార్య కానక్కర్లేదు. ఏ ఆడదైనా సరిపోతుంది. మామగారు యాత్రలకని వెళ్ళడం, ఇంట్లో లేకపోవడం మెరుగైంది. ఆయనుంటే ఇల్లు విడిచిపెట్టలేకపోయేదాన్ని. మిమ్మల్ని నుంచి పూర్తిగా విడిపోతున్న ఈ సమయంలో నాదొక సలహా. ఈ మారు మీరు పెళ్ళంటూ చేసుకుంటే దయచేసి కట్నం తీసుకోండి. ఆ కట్నమైనా కనీసం భార్యని కూడా మనిషిలాగా చూసుకోవాలి అనే సత్యాన్ని నేర్పుతుంది. దయచేసి మళ్ళీ నా కోసం రావద్దు. మనం విడిపోయే ఏర్పాట్లు చేయండి. ఇనుము విరిగనేని ఇరుమారు ముమ్మారు, మనసు విరిగనేని అనే వేమన పద్యం గుర్తు తెచ్చుకోండి. ఇక సెలవు. ఇట్లు మాధురీదేవి.
ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన పెంటకోట ఉషా తారక్ గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.